నమస్తే, SV news స్వాగతం. నా పేరు యశ్వంత్. సూర్యాపేట జిల్లా కోదాడపట్నంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో ఈరోజు సొంతగూటికే చేరుకున్న పలువురు నాయకులు మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారిని మెడ గులాబీ కండువ వేసి సాధారణంగా ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కోదాడ హుజూర్ నగర్ ప్రజలే మా పిల్లలని చెప్పుకుంటున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మావతి రెడ్డి హైదరాబాద్కే పరిమితం అయ్యారని, వారిని కలవాలంటే దళారులను ఆశ్రయించి పది నుంచి పదిహేను వేల వరకు ఖర్చు పెట్టుకుని హైదరాబాద్ నడివీధులలో తిరిగే పరిస్థితి ఏర్పడిందని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ప్రతి చోట సొంతగూటికే బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేరుకుంటున్నారని, వచ్చే నెలలో కేసీఆర్ బహిరంగ సభ పెట్టబోతున్నారని, కేసీఆర్ను కాంగ్రెస్ పార్టీ బయటకు రావడం లేదు రావడం లేదు అన్నందుకైనా కేసీఆర్ బయటకు వస్తే ఎలా ఉంటుందో చూపెడబోతున్నామని తెలిపారు.
భారత రాష్ట్ర సమితి వర్ధిల్లాలి, భారత రాష్ట్ర సమితి వర్ధిల్లాలి, బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ వ్యాప్తంగా మోసపోయిన ప్రజలందరూ కూడా వాస్తవాలు తెలుసుకొని జరిగిన మోసానికి, చేసిన కుట్రలకి కాంగ్రెస్ నాయకులకి తగిన శాస్తి చెప్పడానికి, బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. పద్నాలుగు నెలల క్రితం అధికారంలోకి రావటం కోసం అడ్డంగా ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చి ఇవాళ గద్దెనెక్కిన తర్వాత ప్రజల్ని నట్టేట ముంచే ప్రయత్నం చేస్తున్నారు. దాటవేట సమాధానాలతోని అయోమయానికి గురి చేసి సర్వేల పేరు మీద కానీ పథకాల పేరు మీద కానీ కేవలం ఆర్భాటాలు జరుగుతున్నాయి తప్ప, ప్రచారాలు చేయటం తప్ప, వేదికల మీద మాట్లాడటం తప్ప అమలుకు నోచుకోవట్లేదు అని చెప్పేసి ప్రజలు గగ్గోలు పెడతా ఉన్నారు. రేపిస్తాం మాపిస్తాం అని చెప్పేసి ప్రకటనలు చేయటమే కానీ అవి ఇచ్చేది లేదు, రేపు వీళ్ళతోని చేత కాదు, అసమర్థ ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలే ఒక నిర్ణయానికి అభిప్రాయం తప్పుల తడకతోని మాకు వచ్చే పథకాలు పోతే మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చేది అని చెప్పేసి తలుపులు వేసుకొని ఇంట్లో కూడా అనుమతించట్లేదు ఎన్యూమరేటర్స్. నిన్నగాక మొన్న గ్రామ సభలు పెడితే గ్రామ సభలల్లా పథకాల అర్హులు ప్రకటించాల్సిన అధికారులు అప్లై చేసుకున్న వాళ్ళందరి పేర్లు మేము చదువుతామని చెప్పేసి తూతూ మంత్రంగా ప్రకటనలు చేస్తే ఆఖరికి టెంట్లు పడేసి అధికారులని గదులలో బంధించే పరిస్థితి ఈ తెలంగాణలో వచ్చింది. రైతు బంధు పేరు మీద మోసం జరిగింది.
ఇరవై ఆరో తారీఖు జనవరి నుంచి మేము రైతు బంధు వేస్తామని చెప్పేసి ఊరిచ్చి ఊరిచ్చి ప్రకటనలు చేసి ఆఖరికి ఇరవై ఆరో తారీఖున ఇవాళ సెలవు కదా అర్ధరాత్రి నుంచి పడతాయని చెప్పి చెప్పి అర్ధరాత్రికి వచ్చేటప్పటికి మళ్ళీ ముప్పై ఒకటో తారీఖు మార్చి వరకు వస్తుంది, ఇంకా భూముల లెక్కలు మేము తేల్చలేదు తేల్చలేకపోతున్నాం అని చెప్పి చెప్పారు. అయ్యాటి నుంచి ఇవాటి వరకు జనవరి ఇరవై ఆరు నుంచి ఇవాళ ఫిబ్రవరి పదిహేనో తారీఖు ఇవాటి వరకు ఒక్క ఎకరం భూమికి కూడా పూర్తిగా రైతులకి రైతు బంధు వేయలేకపోయారు. అయినా మనం
మనం మనం పాత వాళ్ళకి మనకి ఇబ్బంది అందరు వేసుకోవాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.